Hello friends, welcome to Andhra foods to appu cookings. ఈరోజు వీడియోలో క్యాప్సికమ్ అండ్ బంగాళదుంప రెండు కలిపి ఫ్రై చేసి చూపించబోతున్నానండి. ఒకసారి మీరు కూడా క్యాప్సికమ్ బంగాళదుంప రెండు కలిపి ఫ్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ ఫ్రై పప్పు, సాంబార్, రసం అలాంటి వాటిలోకి సైడ్ డిష్గా అయినా బాగుంటుంది, లేదంటే వేడి వేడి అన్నం, చపాతీ అలాంటి వాటిలోకైనా సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసుకోండి. పోపు దినుసులు అంటే తెలుసు కదా, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు. ఇక్కడ నేను అన్నీ కలిపి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఆనియన్స్ మెత్తబడే వరకు ఒక 3-4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఆనియన్స్ ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఇక్కడ నేను అర కేజీ బంగాళదుంపలను తీసుకుంటున్నాను. బంగాళదుంపలను నీట్గా వాష్ చేసిన తర్వాత బంగాళదుంప పైన ఉన్న స్కిన్ సపరేట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ పసుపు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలపండి. మనం ముందుగానే ఇలా సాల్ట్ పసుపు వేసుకున్నామంటే బంగాళదుంపలు అనేవి త్వరగా మెత్తబడతాయండి. ఇలా అంతా ఒకసారి బాగా కలిపి మూతతో కవర్ చేసి కనీసం ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో బంగాళదుంపలని మెత్తపడనివ్వండి.
చూడండి, బంగాళదుంపలు ఒక 5 నిమిషాల తర్వాత 70% ఫ్రై అయ్యి ఉంటాయి. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక్క టమాటా అయితే సరిపోతుంది. పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి అంతా బాగా కలపండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. అర టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ బంగాళదుంప ముక్కలకి పట్టేటట్లు ఒకసారి బాగా కలపండి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మరొక 2 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇలా చేయడం వలన ఉప్పు, కారం, మసాలాలు అనేవి బంగాళదుంప ముక్కలకు చక్కగా పడతాయి. తర్వాత ఇందులోకి 2 పెద్ద సైజు క్యాప్సికమ్ని ఇలా నేను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్న ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోండి. ఇలా క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత అంతా మరొకసారి బాగా కలిపి మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. బంగాళదుంపలు ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ క్యాప్సికమ్ అనేవి త్వరగానే ఫ్రై అవుతాయండి. అందుకే నేను లాస్ట్లో క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాల పాటు ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత క్యాప్సికమ్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఫైనల్గా ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకొని మరొకసారి కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, చూసారు కదా క్యాప్సికమ్ బంగాళదుంప ఫ్రై చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీ ఇంట్లో ఎప్పుడైనా కానీ క్యాప్సికమ్ ఉన్నప్పుడు ఇలా బంగాళదుంపలు వేసి ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకున్నారంటే నా నోటిఫికేషన్లు అనేవి మీకు త్వరగా అందుతాయి.